Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే indrakilladri పై కొలువై ఉన్న కనకదుర్గమ్మ తల్లిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నామండి. దేవీ నవరాత్రుల్లో నాలుగవ రోజు ఇవాళ నవరాత్రుల్లో నాలుగవ రోజు కాత్యాయని దేవిగా అమ్మవారు మనకి దర్శనం ఇస్తారండి. ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్దామండి. మేము బయలుదేరేటప్పటికి మార్నింగ్ 7 అయింది. కానీ ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే మనకి ఎర్లీ మార్నింగ్ 4 కల్లా స్టార్ట్ చేస్తున్నారండి. నైట్ 9:30 కల్లా క్లోజ్ చేసేస్తారు మళ్ళీ. ఇప్పుడైతే లైన్లోకి వెళ్ళగానే మా బాబుకి అయితే ట్యాగ్ అయితే ఇచ్చారండి. చిన్నపిల్లలు ఎవరికైనా ట్యాగ్ ఇస్తున్నారు. అలాగే ఫాదర్ కానీ మదర్ ఫోన్ నెంబర్ కానీ అడుగుతున్నారు. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి దూరం నుంచి ఎవరైనా వస్తే లగేజ్ బ్యాగ్స్ పెట్టుకోవడానికి కూడా అలర్ట్ చేశారండి అక్కడ. ఇదంతా చెప్పుల స్టాండ్. అలాగే మనతో తెచ్చుకున్న లగేజ్ని కూడా ఇక్కడే పెట్టేసి మనం దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళొచ్చండి. ఇవాళ అయితే క్రౌడ్ ఎక్కువగా ఉన్నారండి. ఎందుకంటే ఇవాళ అమ్మవారు కాత్యాయని దేవిగా 10 సంవత్సరాలకు ఒకసారి మనకి దర్శనం అయితే ఇస్తారండి. అందుకని ఇవాళ క్రౌడ్ ఎక్కువగా ఉన్నారండి. ఇప్పుడైతే మనం ఇప్పుడు పైకి ఎక్కే దగ్గర కింద గుడి దగ్గర అయితే కాత్యాయని దేవిగా అమ్మవారిని అలంకరణ అయితే చేశారండి. కాత్యాయని దేవిది చిన్న కథ అండి. ఋషి కాత్యాయనుడు ఘోర తపస్సు చేసి దేవి నా ఇంట పుట్టి రాక్షసులను సంహరించాలని ప్రార్థించాడండి. ఆయన తపస్సు ఫలితంగా అమ్మవారు ఆయన ఇంట పుట్టారు. అందువల్ల ఆమెను కాత్యాయని దేవి అని పిలుస్తారు. మహిషాసురుని సంహరించి భక్తులను రక్షించిందండి. ఆమెను శక్తి స్వరూపిణి, ధైర్యప్రదాతగా ఆదరిస్తారండి. కాత్యాయని దేవిని దర్శించడం మూలంగా వివాహం యోగం కలుగుతుందని, అలాగే ధైర్యం, విజయం లభిస్తాయని, కుటుంబ శ్రేయస్సు, శాంతి కలుగుతాయని భక్తులందరూ నమ్ముతారండి.
ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అయిందండి. ఇప్పుడు మనకి ఒక 15 మినిట్స్ అయితే దర్శనం ఆపుతున్నారండి. మనం దర్శనానికి వచ్చేటప్పుడు చిన్నపిల్లలకి స్నాక్స్ లాంటివి ఏదైనా క్యారీ చేయడం చాలా మంచిదండి. ఎందుకంటే మనకి అమ్మవారి దర్శనం అయ్యేటప్పటికి 2-3 గంటల టైం ఈజీగా పడుతుందండి. 9కి మళ్ళీ దర్శనం స్టార్ట్ చేశారు. ఇప్పుడు కొండపై నుంచి వ్యూ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా ఎర్లీ మార్నింగ్. మీరు కూడా మాతో పాటు వచ్చి అమ్మవారిని దర్శనం అయితే చేసుకోండి. ఇప్పుడు మా దర్శనం అయితే బాగా జరిగిందండి. అలాగే ఇప్పుడు పక్కనే ఉన్న శివాలయానికి కూడా దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నామండి.
శివాలయంలో కూడా దర్శనం అయిపోయిందండి. ఇప్పుడు కొండ కిందకైతే వెళ్తున్నామండి. మాకు దర్శనం అయ్యేటప్పటికి 10:45 అయితే అయిందండి. ఈజీగా 3 అవర్స్ దర్శనానికి టైం అయితే పడుతుందండి. ఇప్పుడైతే మేము అన్నప్రసాదం దగ్గరికి వెళ్తున్నామండి. ఇవాళ అమ్మవారి నైవేద్యం వచ్చేసి పులిహార, దద్దోజనం అండి. మేమైతే దద్దోజనం తీసుకుని అమ్మవారి ప్రసాదం తినేసి ఇంటికైతే బయలుదేరుతున్నామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you. Thank you for watching. అలాగే మీరు కూడా దర్శనానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.